నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము త్రయోదశ సర్గః 13వ సర్గ. సీతను బలాత్కారముగా అనుభవించుము అని మహాపార్శ్వుడు చెప్పగా బ్రహ్మశాపము ఉండుటచే అట్లు చేయజాలను అని చెప్పుచు రావణుడు తన పరాక్రమమును ప్రశంసించుకొనుట.
రావణం క్రుద్ధమాజ్ఞాయ మహాపార్శ్వో మహాబలః ముహూర్తమమ సంచింత్య ప్రాంజలిర్వాక్యమబ్రవీత్.
కుంభకర్ణుని మాటలకు రావణునకు కోపము వచ్చినట్లు గ్రహించి గొప్ప బలము కల మహాపార్శ్వుడు కొంచెము సేపు ఆలోచించి అంజలి ఘటించుచు ఇట్లు పలికెను.
యః ఖల్వపి వనం ప్రాప్య మృగవ్యాల నిషేవితం న పిబేన్మధు సంప్రాప్య సవరో బాలిశో ధ్రువం.
క్రూర మృగములతో వ్యాప్తమై ప్రవేశింపశక్యము కాని అరణ్యములో ప్రవేశించి మధువును పొందిన పిమ్మట కూడా ఆ మధువును త్రాగనివాడు మూఢుడు.
ఈశ్వరస్యేశ్వరః కోస్తి తవ శత్రు నిబర్హణః రమస్వ సహ వైదేహ్యా శత్రూనాక్రమ్య మూర్ధసు.
ఓ శత్రు వినాశకుడా, సర్వసమర్థుడవైన నీకు ప్రభువు ఎవరు? నీవు శత్రువుల శిరస్సులపై పాదముంచి సీతతో కూడా క్రీడించుము.
బలాత్ కుక్కుట వృత్తేన ప్రవర్తస్వ మహాబల ఆక్రమ్యాక్రమ్య సీతాం వై తాం భుంక్ష్వ చ రమస్వ చ.
ఓ మహాబలుడా, కోడి పుంజు ప్రవర్తించినట్లు ప్రవర్తించి సీతను బలాత్కారము చేత ఆక్రమించి ఆక్రమించి అనుభవించుము, ఆనందించుము.
లబ్ధ కామస్య తే పశ్చాదాగమిష్యతి కిం భయం ప్రాప్తమప్రాప్తకాలం వా సర్వం ప్రతివిధాస్యతే.
నీ కోరిక తీరిన తరువాత ఇంక నీకేమి భయము? అటుపైన ఏమైనా అపాయము వచ్చినచో దానికి రానున్నదానికి ప్రతిక్రియ చేసుకొందము.
కుంభకర్ణః సహాస్మాభిరింద్రజిచ్చ మహాబలః ప్రతిషేధయితుం శక్తౌ సవజ్రమపి వజ్రిణం. కుంభకర్ణుడు మహాబలశాలి అయిన ఇంద్రజిత్తు మాతో కలిసి వజ్రాయుధమును ధరించిన ఇంద్రుని కూడా ఎదిరించగలరు. ఉపప్రదానం సాంత్వం వా భేదం వా కుశలైః కృతం సమతిక్రమ్య దండేన సిద్ధిమర్థేషు రోచయే. కార్యములను సాధించుటకై కొందరు బుద్ధిమంతులు దానమును కాని సామమును కాని భేదమును కాని ప్రయోగించుచుందురు. ఆ మూడింటి చేత కాక దండము చేతనే కార్యము సాధించుట నాకు ఇష్టము. ఇహ ప్రాప్తాన్వయం సర్వాన్ శత్రూంస్తవ మహాబల వశేషస్త్ర ప్రతాపేన కరిష్యామో న సంశయః. ఓ మహాబలుడా, వచ్చిన నీ శత్రువులను అందరినీ మేము ఆయుధముల చేత వశము చేసికొనగలము, సంశయము లేదు. ఏవముక్తస్తదా రాజా మహాపార్శ్వేన రావణః తస్య సంపూజయన్ వాక్యమిదం వచనమబ్రవీత్. రాక్షసరాజైన రావణుడు మహాపార్శ్వుని మాటలు విని మెచ్చుకొనుచు ఇట్లు పలికెను. మహాపార్శ్వనిబోధత్వం రహస్యం కించిదాత్మనః చిరవృత్తం తదాఖ్యాస్యే యదవాప్తం పురా మయా. ఓ మహాపార్శ్వుడా, నాకు సంబంధించిన ఒక రహస్యమును తెలిసికొనుము. పూర్వము చాలా కాలము క్రితము జరిగిన నాకు జరిగిన విషయమును చెప్పెదను. పితామహస్య భవనం గచ్చంతీం పుంజికస్థలాం చంచూర్యమాణామద్రాక్షమాకాశేగ్నిశిఖామివా. అగ్నిశిఖవలె ప్రకాశించుచున్న పుంజికస్థల అను అప్సర స్త్రీ నన్ను చూచి భయపడి నక్కి నక్కి బ్రహ్మదేవుని గృహమునకు ఆకాశ మార్గమున వెళ్ళుచుండగా చూచితిని. సా ప్రసహ్యమయా భుక్తా కృతా వివసనా తతః స్వయంభూభవనం ప్రాప్తా లోలితా నళినీయథా. నేను ఆమెను వివస్త్రను చేసి బలాత్కారముగా అనుభవించితిని. పిదప ఆమె నలిపివేసిన పద్మలతవలే బ్రహ్మదేవుని గృహమునకు వెళ్ళినది. తచ్చ తస్య తదా మన్యే జ్ఞాతమాసీన్ మహాత్మనః అథ సంకుపితో వేధా మామిదం వాక్యమబ్రవీత్. అప్పుడా విషయము మహాత్ముడైన బ్రహ్మదేవునకు తెలిసినదని అనుకొనుచున్నాను. అందుచేతనే ఆ బ్రహ్మదేవుడు కోపించి నాతో ఇట్లు పలికెను. అద్య ప్రభృతి యామన్యాం బలాన్నారీం కమిష్యసి తదా తే శతధా మూర్ధా ఫలిష్యతి న సంశయః.
ఈనాడు మొదలు నీవు ఎవరైనా పరస్త్రీని బలాత్కారముగా పొందినట్లయితే నీ శిరస్సు 100 ముక్కలుగా బ్రద్దలగును, సందేహము లేదు. ఇత్యహం తస్య శాపస్య భీతః ప్రసభమేవ తాం నారోహయే బలాత్ సీతాం వైదేహీం శయనే శుభే. నేను ఈ విధముగా బ్రహ్మ ఇచ్చిన శాపమునకు భయపడి సీతను హఠాత్తుగా బలాత్కరించి నా సుందరమైన శయనముపైకి ఎక్కించుటలేదు. సాగరస్యేవ మే వేగో మారుతస్యేవ మే గతిః వైతద్దాశరథిర్వేద హ్యాపాదయతి తేన మాం. నా వేగము సముద్ర వేగము వంటిది, నా గమనము వాయుగమనము వంటిది. రాముడు ఈ విషయమును ఎరుగకపోవుట చేత నా మీదికి వచ్చుచున్నాడు. కోహి సింహమివాసీనం సుప్తం గిరిగుహాశయే క్రుద్ధం మృత్యుమివాసీనం సంబోధయితుమిచ్చతి. అట్లు కానిచో పర్వత గుహలో నిద్రించుచున్న సింహము వలె, కోపించి కూర్చున్న మృత్యువును వలె నన్ను లేపుటకు ఎవడు ప్రయత్నించును? నమత్తో నిర్గతాన్ బాణాన్ ద్విజిహ్వాన్ పన్నగానివా రామః పశ్యతి సంగ్రామే తేన మామభిగచ్చతి. యుద్ధములో నేను ప్రయోగించిన రెండు నాల్కల సర్పముల వలె ఉన్న బాణములను రాముడు చూడలేదు. అందుచేతనే నన్ను ఎదిరించుటకై వచ్చుచున్నాడు. క్షిప్రం వజ్రసమైర్బాణైః శతధా కార్ముకచ్యుతైః రామమాదీపయిష్యామి ఉల్కాభిరివ కుంజరం. వందల సంఖ్యలో ధనుస్సు నుండి బయలుదేరిన బాణముల చేత రాముణ్ణి కొరవుల చేత ఏనుగును పీడించినట్లు శీఘ్రముగా పీడించెదను. తచ్చాస్య బలమాదాస్యే బలేన మహతావృతః ఉదితః సవితా కాలే నక్షత్రాణాం ప్రభామివ. ప్రాతఃకాలమునందు ఉదయించిన సూర్యుడు నక్షత్రముల కాంతిని అణచివేసినట్లు నేను సైన్యముతో కూడినవాడనై ఆతని బలమును అణచివేసెదను. నవాసవేనాపి సహస్రచక్షుషా యుధాస్మి శక్యో వరుణేన వా పునః మయా త్వియం బాహుబలేన నిర్జితా పురా పురీ వైశ్రవణేవ పాలితా. 1000 నేత్రములు గల దేవేంద్రుడు కాని వరుణుడు కాని యుద్ధము చేసి నన్ను గెలువజాలరు. పూర్వము కుబేరుడు పాలించిన ఈ లంకాపురమును నేను బాహుబలము చేత జయించినాను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే 13 సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.